నేను కవిని కానన్న వాణ్ణి కత్తితో పొడుస్తా నేను కవిని కత్తితో పొడుస్తా నేను రచయిత్రిని కానన్న వాణ్ణి రాయత్తి కొడతా నేను రచయిత్రిని కానన్న వాణ్ణి రాయత్తి కొడతా ఉంది నీ కవిత్వం వింటుంటే నా స్వేదనాల అన్నిట్లోనూ సూదులు గుచ్చుతున్నంత సంబరంగా ఉంది నర్నరాలన్నిటికీ నిప్పెట్టినంత ఆనందంగా ఉంది మా మామగారితో చెప్తాను వచ్చే వారం పత్రికలో ఈ గెయ్య వేయాలి రాజయ్య దలుచుకుంటే ఇన్నాళ్ళు ఈ వార పత్రికని నా సొంత పుత్రికలా చూసుకున్నాను ఇక్కడి నుంచి ఈ వార పత్రికని వార పుత్రికలా తయారు చేస్తాను తప్పుతుందే ఈ పదార్థం గురించి వంట వార్త వేయాలి దీని పేరు బంగాళా కుక్క కాదండి వెరైటీ అలా పేరు పెట్టాను காத்து ரூச்சி சூடா நேன் ரத்து சூடால